హలో అండి, నేను పుష్యమి. చాలామంది పెద్దవాళ్ళకి చెవులు సాగిపోతూ ఉంటాయి కదా, సో వాళ్ళు రోజు ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతారు. సో ఇలా ఇన్స్టెంట్గా చేసి పెట్టుకుంటే వాళ్ళు అలా ఖాళీ చెవులతో ఉండనవసరం లేదు. నేను ఇక్కడ డబుల్ సైడ్ టేప్ని ఇలా ఒకే సైజులో కట్ చేసుకున్నాను. అలాగే ఇంట్లో స్టిక్కర్ ప్యాకెట్ ఉంటూనే ఉంటాయి కదా ఏదో ఒకటి. సో ఇక్కడ నేను స్టోన్, రెడ్ స్టోన్ ఉండి తీసుకున్నాను. ఇలా మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోండి. మ్యాచింగ్స్ కూడా చేసుకోవచ్చు ఇలాగే. ఇది చెవులు సాగిపోయిన వాళ్ళే కాదు, చిన్నపిల్లలకి పెట్టచ్చు, చెవులు కుట్టించిన పిల్లలకి. ఇలా చుట్టూరు స్టిక్ చేస్తే ఈజీగా స్టిక్ అయిపోతుంది. ఎక్సెస్ అయితే తీసేస్తున్నాను నేను ఇక్కడ. అలాగే స్టడ్స్ కాదు, మాకు లాంగ్ కావాలి అంటే అది కూడా రిలేటెడ్ వీడియోలో ఇస్తాను. ఆ వీడియో కూడా చేశాను, రెండోది కూడా తయారు చేస్తున్నాను. సో ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోండి. నేనైతే త్రీ డేస్ వరకు నాకు ఇది కంటిన్యూస్గా పెట్టుకున్నా బాగున్నాయి. సో ఈ పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా ఇయర్ రింగ్స్ చాలా క్యూట్గా అందంగా ఉంటాయి. ఇలా వెనకాల డబుల్ సెట్ పేపర్ తీస్తే ఇలా ఉంటాయి. సో వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching.